చిత్తూరు అపోలో మెడికల్ కళాశాలకు చెందిన విద్యార్థులు బయట ఆహారం తీసుకోవడంతో మంగళవారం రాత్రి ఫుడ్ పాయిజన్ కు గురయ్యారు. దీంతో విద్యార్థులు అస్వస్థతకు గురి కావడంతో వెంటనే అపోలో యాజమాన్యం చికిత్స నిమిత్తం నర్సింగ్ విద్యార్థులను అపోలో ఆసుపత్రి ఆధ్వర్యంలో నడుస్తున్న చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ సందర్భంగా వైద్యుడు పవన్ రెడ్డి మాట్లాడుతూ ఇరవై మంది విద్యార్థిని విద్యార్థులు అస్వస్థతకు గురి కావడంతో చికిత్స నిమిత్తం చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చారని, వారికి మెరుగైన వైద్యం అందించడం జరిగిందని తెలిపారు. విద్యార్థులకు ఎలాంటి ప్రాణాపాయం లేదని, ఎవరూ కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదని స్పష్టం చేశారు. అనంతరం అపోలో ఆసుపత్రి సీఈఓ నరేష్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ నిన్న రాత్రి అపోలో వైద్య విద్యార్థులు ఇరవై మంది బయట ఆహారం తీసుకోవడం వలన ఫుడ్ పాయిజన్ అయిందని, కొంతమంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారని, వెంటనే అందరినీ ఆసుపత్రికి తరలించి అన్ని విధాలా వైద్యం అందించడం జరిగిందని తెలిపారు. ఇందులో ఎవరికీ ఎటువంటి ప్రాణహాని జరగలేదని, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలియజేశారు. విషయం తెలుసుకున్న వెంటనే చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ఆసుపత్రికి చేరుకుని విద్యార్థులను పరామర్శించారు. మెరుగైన వైద్యం అందించాలని వైద్యులను ఆదేశించారు.
ఇప్పుడే నేను ఒక కార్యక్రమంలో ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్ నుండి కొందరు ఫోన్ చేస్తే ఇమీడియట్ గా వచ్చి అటెండ్ చేశాను. అపోలో హాస్పిటల్, అపోలో కాలేజీలో కొద్దిగా అస్వస్థతకు గురయ్యారు డాక్టర్స్, చదువుకునే స్టూడెంట్స్ అనగానే చూశాను. రాత్రి ఏదో ఫుడ్ తిన్న తర్వాత కొద్దిగా అన్ఈజీగా ఉంది అని కొందరు వచ్చి ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. నేను ఇప్పుడే డాక్టర్లకి కానీ ఇక్కడ కన్సర్న్ నరేష్ గారికి కానీ అందరినీ మాట్లాడినాను. ఏం జరిగింది ఏమి అనేది మనకి కొద్ది గంటల్లో తెలుస్తుంది. ఉన్న వారికి మాత్రం అందరికీ ఏం చేయాలనేది ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఎవరికి ఏమి ఇబ్బందులు లేదు. తాత్కాలికంగా ఎండలు ఎక్కువ కావడము, అలాగే పిల్లలు కొంచెం నీరసంగా ఉండడం వల్ల అందరికీ సెలైన్, గ్లూకోజ్ ఇస్తున్నారు. సో ఇప్పటికైతే పెద్దగా ఎవరికి ఏమి ఇబ్బందులు కలగలే. ఇంకా కూడా ఏం చేయాలో కేర్ తీసుకోమని డాక్టర్లందరినీ కూడా ఆదేశించడం జరిగింది.
ఒక పది నుండి ఒక ఇరవై మంది పేషెంట్లు వచ్చినారు. అక్యూట్ జీ అంటాము, అదే డయేరియా, వాంతులు, బేదులు అని వచ్చినారు. వాళ్ళు వచ్చేసి ఫుడ్ ఎక్కడ కన్జ్యూమ్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మనకు తొమ్మిది మందిని మనము తొమ్మిది నుండి పది మందిని అడ్మిట్ చేస్తా ఉన్నాము. స్పెషల్ వార్డు కూడా పెట్టున్నాం వాళ్ళకి. పేషెంట్స్ అయితే అందరూ వైటల్ గా స్టేబుల్ గానే ఉన్నారు, కానీ అడ్మిషన్ చేసి ట్రీట్ చేస్తున్నాము. కొంతమందిని ఓపీడీ బేసిస్ లో కూడా ట్రీట్ చేస్తున్నాం మనము. వీళ్ళందరూ అపోలో స్టూడెంట్స్ మిక్స్ అనమాట. కొంతమంది అలైడ్ సైన్సెస్, మన మెడికోస్ అందరూ ఉన్నారు, ఒకరని కాదు యూనివర్సిటీ. అది వాళ్ళకి ఇచ్చిన అడ్రస్ ప్రకారం అయితే వాళ్ళు మామూలుగా తిన్నారని చెప్తున్నారు. మనకి ప్రాపర్ గా ఏం లేదు.
అంటే ఈరోజు morning breakfast sir, morning breakfast night dinner.
Hostel food అదే morning breakfast, night dinner దాంట్లో ఏదో తేడా జరిగేటుంది. మీరు అది ఎంక్వైరీ చేయాల్సింది ఉంటుంది.